నమస్తే అండి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మరి మా ఊరు కోమటిపల్లి, నా పేరు జీ జయ అండి. నేనైతే నా భర్త విజయవాడలో చనిపోయారు. ఇక్కడికి ఏ దిక్కు లేకుండా వచ్చానండి కోమటిపల్లి. అలాంటి నన్ను జగనన్న గారు మొదట్లో ఏమైతే ఇచ్చారో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి నేనున్నానమ్మా అని ఏ మాట అయితే ఇచ్చారో నాకు ఆ మాట అలాగా నిర్వర్తించారండి. ఎలాగంటే నా బిడ్డలు స్కూల్లో జాయిన్ చేశాను, ఎలాగ చదివించుకోవాలో అనుకున్నాను. అలాంటి బిడ్డలకి జగనన్న నేను నీకు తోడున్నానమ్మా, నేను నీకు తోడున్నానని మాటిచ్చి ఆ మాట ప్రకారంగా నాకు జగనన్న అమ్మఒడి మూడు సార్లు అందిందండి. అలాగే మూడు సార్లు నేను దాని ద్వారా ఎన్నో అభివృద్ధులు చేసుకున్నాను. అలాగే నాకు ఇల్లు లేదు, ఇల్లు లేదు దేవుడా అనుకునే లోపు మళ్ళీ జగనన్న ఏ తల్లికి ఏ చెల్లికి ఇల్లు లేదు, అలాంటి వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వ ఇస్తాను అని ప్రకటించారు. ఇల్లు కూడా వచ్చిందండి నాకు. ఇల్లు వచ్చింది. ఇల్లు కట్టుకోవడానికి నాకు ఎన్ని రకాల సాయం కూడా వచ్చిందండి. నేను అలాంటి అన్నని మన నా సొంత తోబుట్టు అన్నోళ్ళు కూడా అలా చేయరండి. మీరు ఎలాగ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు. అలాగే నాకు పెన్షన్ కూడా ఇక్కడికి వచ్చినాక నాకు పెన్షన్ కూడా అందుతుందండి. నా ఇంటికి వచ్చి తెల్లవారేసరికి ఎవరండి అలాగ తట్టి, అమ్మా ఇదిగో నీకు పెన్షన్ వచ్చింది, నువ్వు పెన్షన్ తీసుకోమ్మా అని జగనన్న ప్రతి ఒక్క ఇంటికి పంపించి ఆ అభివృద్ధి ద్వారా నేను అభివృద్ధి చెందానండి. ఏ దిక్కు లేదండి నాకు, అన్నదమ్ము లేరు, అక్క చెల్లి లేరు. నాకు జగనన్నే అన్న, నాన్న, అక్క, చెల్లి అన్ని రకాలుగా ఆయన నాకు తోడు నీడగా నడిపించారండి. నిజంగా అటువంటి అన్నని మనం కోల్పోకుండా ఆయన్ని మనము ముందుకు నడిపించాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నానండి. నమస్కారం.